మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం మిట్ట ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో కాచిగూడలోని మున్నూరు కాపు సంఘంలో వృత్తి నైపుణ్య శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ పర్యాటక మరియు అతిథి సత్కార నిర్వహణ సంస్థ డైరెక్టర్ ప్రొఫెసర్ వెంకటరమణ మరియు మిట్ట ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మిట్ట వినోద్ ముఖ్య అతిథిగా పాల్గొని సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ వెంకటరమణ మాట్లాడుతూ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం మిట్ట ఫౌండేషన్ చేస్తున్న కృషిని అభినందించారు.
Rural students who migrate to Hyderabad.
Because our students have, have glanced through the content more than any other center, it seems. Instead of Instagram, they are looking at the
Especially I see a lot of young girls, and I think the nation holds a lot of future for all of you. If you look at education today, when I was a student thirty-five years back, the number of girls who used to go to college was very less. Now in government in Telangana,
Like my father and my uncle who is sitting here, Manohar Rao, and uh, other elders, we have all come up from the very low level where we are like a totally
You know that as the ideas of starting basic data analysis program software. So we want to provide a basic data analysis program for students. It will be very useful for, the, for them to go for the higher study and uh, other required, uh, underprivileged uh, people by providing different services. Part of that continuity of that, they have entered, they have requested, they entered into agreement with Mitta Foundation. Mitta Foundation V G has collaborated together with a clear M O U and all, and we started the skill center to provide program and also basic computer learning program. So they have provided the premises uh, in the, in the building there. So in for the students and who are going undergoing graduation and all those things. So I'll just give you statistics here. As of now, one seventy students are graduated from this program.
ఇక్కడ తెలియదు that I worked in a factory. ఒక ఫ్యాక్టరీలో పనిచేశాను నేను ఎంబీఏ చేసిన తర్వాత. ఆ రోజులలో ఎంబీఏ చేసిన వాళ్ళు ఎవరు ఫ్యాక్టరీలో పనిచేయరు.
opportunity and uh, taking opportunity and coming here and giving the blessings to the students. I would not, uh, yeah.
ఫౌండేషన్ వారు సంయుక్తంగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు మొట్టమొదటిగా వారికి నా ధన్యవాదాలు. ఈ సమాజంలో స్కిల్ డెవలప్మెంట్కు అత్యంత అత్యుత్తమమైన స్థానం ఉంది. ఆ దిశలో వీళ్ళు కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఎని ఏ ఏ రాష్ట్రంలోనూ యువతను మనము ముందుకు తీసుకెళ్లాలంటే వాళ్ళకి స్కిల్ అనేది పెంపొందించాలి. ఈ దశలో మనం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కూడా పెట్ట పెట్టాము తెలంగాణలో. అట్లాగే మిట్ట ఫౌండేషన్ ద్వారా కాలేజ్ గ్రాడ్యుయేట్స్కి మరియు విద్యార్థులకు ఒక మంచి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీరికి ఉద్యోగ అవకాశాలు, అట్లాగే విదేశాలకు కూడా పోయి వాళ్ళు సొంతగా కెరియర్ డెవలప్మెంట్ జరుగుతున్నందుకు ఆ, నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ కార్యక్రమంలో చాలా మంది విద్యార్థినులను కూడా చూశాను. సో మన సమాజంలో వచ్చిన మార్పుల ప్రకారం విద్యార్థినుల విద్యార్థులలో ఎక్కువ అమ్మాయిలు కూడా జాయిన్ అవుతున్నారు. వారికి ఒక మంచి టెక్నికల్ స్కిల్, ఒక యాటిట్యూడ్, ఒక నాలెడ్జ్ ఇస్తే చాలా మంచి సమాజ సేవ చేస్తున్నారు మిట్టా ఫౌండేషన్ వాళ్ళు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అమెరికాలోనూ ఉంటూ ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్నందుకు మొత్తం టీం అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఇంకా రాను రాను కూడా ఒకవేళ వాళ్ళు మంచి ఆ సంస్థలతో ఒప్పందాలు చేసుకుంటే, ఇంక్లూడింగ్ ఎన్ఐటిహెచ్ఎం, అది National Institute of Tourism and Hospitality Management, Youth Advancement and Tourism and Culture Department పరిధిలో వస్తుంది. మేము ఇలాంటి వాళ్లకు చేయూతనిచ్చి సంయుక్తంగా ప్రోగ్రామ్స్ చేయడానికి కూడా నా తరఫున కావాల్సిన స్టెప్స్ చేపడతానని వాళ్ళందరికీ కూడా నేను గమనిస్తాను. Okay, thank you.